మేడం, పిఠాపురం నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేగా వంగా గీత గారిని చూడాలనుకుంటున్నారా లేదా పవన్ కళ్యాణ్ గారిని చూడాలనుకుంటున్నారా?
వంగ గీత గారిని.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ అధ్యక్షుడు కదా, సో ఆయన ఇక్కడ నిలబడుతున్నారు, సో గెలిచే ఛాన్స్ లేదంటారా?
ఆయన గెలుస్తారు గెలరు మాకైతే సంబంధం లేదు, కానీ వంగ గీత గారండి.
అంటే ఎంత మెజారిటీ రావచ్చు అంటారు వంగా గీత గారు?
ఏమో ఆ విషయాలు మాకేమీ తెలియదు కదండి, మాకైతే తెలియదు.
ఉమ్, ఉమ్,
మేము
అంటే పవన్ కళ్యాణ్ గారు ఒకవేళ పిఠాపురంలో గెలిస్తే నేను అభివృద్ధి బాగా చేస్తానంటున్నారు కదా.
ఇంకా అభివృద్ధి అన్నీ వచ్చిన వాళ్ళందరూ ఇంకా అలాగే అంటారు. వాళ్ళ స్వార్థాలు వాళ్ళు చూసుకుంటారు తప్ప ఎవరికి చూడరు.
ఉమ్.
జగన్ గారు చూసినట్టు ఎవరో చూడరు. జగన్ గారు చూసారండి ఈ సంవత్సరం అన్నీ.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తన సొంత డబ్బులతో విద్యార్థులకు కానీ లేదా రాష్ట్రంలో చాలా మందికి డబ్బులు ఇస్తున్నారు కదా, సో అంత హెల్ప్ చేసే అతన్ని గెలిపించే ఛాన్స్ లేదంటారా నియోజకవర్గం?
ఏమో ఆయన విషయం అయితే మాకు తెలియదండి. ఆయన ఎలాంటి వాడు ఏంటి అన్నది ఆయన విషయం మాకు అనవసరం. ఆయన గెలుస్తారు గెలరన్నది నిలబడి మాకు అనవసరం అండి. మాకు వంగా గీత గారు, జగన్ గారు, మేము ఇదే పరిపాలన అండి మాకు.
ఉమ్, ఉమ్. అంటే రోడ్ల వ్యవస్థ ఎలా ఉందండి?
అన్నీ బాగానే చేశారండి.
ఉమ్,
ఇప్పుడు ముందు వర్మ గారు వచ్చిన దాంట్లో వర్మ గారు చేయించారండి. వర్మ గారు వంగ గీత కూడా బాగానే చేసింది.
ఉమ్,
వంగ గీత గారు కూడా వెళ్ళి ఏదో ఏ పని అయినా సరే ఆవిడ చాలా హెల్ప్ చేస్తుందండి.
ఉమ్.
అంటే ఇంతకుముందు వంగ గీత గారు గెలిచారు కదా, అప్పుడు ఎలాంటి అభివృద్ధి చేశారు?
ఆవిడ బాగా చేసిందండి అభివృద్ధి అందరికీ. ఏ స్థలాల విషయంలో వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏది వెళ్ళినా అన్నీ బాగా చేసిందండి.
సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
అన్నీ బాగున్నాయండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
జగన్ గారు గెలిచిన తర్వాత వారంటీలు ఇంటికి అన్నీ వచ్చేసి పట్టాలు, రిజిస్ట్రేషన్ అన్నీ ఇచ్చేసారండి.
ఉమ్, ఉమ్,
ఇంకేమీ లేదు. మా ఇంట్లో ముగ్గురు పిల్లలు చదువు విషయంలో కూడా మేము పెట్టలేని డబ్బు జగన్ గారు పెట్టారండి మా ఇంట్లో.
ఉమ్,
ముగ్గురు పిల్లల చదువులు అయినాయండి. మా ఆయన భిక్ష అండి మాకు, జగన్ గారి భిక్ష.
ఉమ్. అంటే కూటమితో వస్తున్న పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు గారు, మేము జగన్ గారి కన్నా ఎక్కువ ఇస్తాము, పథకాలు ఎక్కువ ఇస్తాము, అదేవిధంగా సంక్షేమం కూడా చేస్తా ఉంటున్నాము.
మేము నమ్మమండి. ముందు ఒకసారి పరిపాలన చేసిన వాళ్ళు అందరూ చెప్పారు, చెప్పిన ఏవి చేయలేదండి. జగన్ గారు వచ్చాక ఎన్ని పథకాలు ఇట్టాడో అన్ని పథకాలు ఆయన విడుదల చేసేసారండి.
ఉమ్,
ప్రతిదీ ఆయన చేశారండి విడుదల. ఆయన అభివృద్ధి చేసినట్టు ఎవ్వరూ చేయలేరండి.
ఉమ్,
ఆ జగన్ గారు గెలిచింది గెలంది మాకు అనవసరం అండి. ఆయనకే వస్తామండి మేము ఒకటి.
ఉమ్. అంటే 175కి ఎన్ని సీట్లు వస్తాయంటారు?
ఏమో మరి అట్లా సంగతి మాకు తెలియదు కదండి. ఆ సీట్ల సంగతి గట్రా మాకు తెలియదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే అండి, thank you.
సరే.
నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, వంగా గీత గారు పోటీ చేస్తున్నారు. మీరు ఎవరు గెలవాలనుకుంటున్నారు?
నేను జగన్ బాబే కలాలనుకుంటున్నానండి.
ఉమ్, ఉమ్.
నేనైతే నా ఉద్దేశంలో
అంటే మరి పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటి?
ఆయన పరిస్థితి ఏంటంటే ఏం చెప్తామండి, ఆయన వస్తే ఆయన వస్తారు, ఈయన వస్తే ఈయన వస్తారు, ఇద్దరు వస్తారండి వాళ్ళు ఒకళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది బాబు మనం ఒకళ్ళు వస్తారని చెప్పలేము కదా. ఆ బాబా ఈ బాబా ఎవరో ఒకరు వస్తారు, ఇద్దరే వస్తారు, ఎవరు రారు.
ఉమ్,
ఇంకా జగన్ బాబు అలా చేయడండి. అతను ఉన్నాడు చూడండి, చిరంజీవి తమ్ముడు,
ఉమ్, పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్.
ఆయన అలా చేయడండి. ఇద్దరు చేయరు, ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు వస్తారండి.
ఉమ్. అంటే ఇప్పుడు ఉమ్,
ఈయనే వచ్చేస్తాడని చెప్పలేమండి.
చిరంజీవి తమ్ముడే.
అయినా ఈయన ఎవరో ఒకళ్ళు వస్తారండి.
ఉమ్. చిరంజీవి తమ్ముడే ఇక్కడ పోటీ చేస్తున్నాడు కదా, మరి ఆయనకు మీరు ఓటేసే ఛాన్స్ లేదంటారా?
చేయనియండి. ఏంటండి చేస్తారండి.
ఆయనకు మీరు
మనం ఏం చెప్పగలుగుతాం బాబు, ఎవరి ఉద్దేశంలో ఎలాగుందో మనం చెప్పలేమా.
ఉమ్, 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 ఉమ్.
అయ్యి అది
ఏంది తమ్ముడు చేస్తాడు, జగన్ చేస్తాడంటే వాళ్ళ మనసులో ఏముంది
అంటే ఎవరిష్టం బాబు,
ఉమ్.
అంతే,
ఎవరిష్టం వాళ్ళదే కదా. నా ఇష్టం
ఉమ్.
ఎవరి మనసులో ఉంటే వాళ్ళు చేస్తారు అంతే.
నాదండి, మీ ఇష్టం మీదండి. మా మనసుకి ఎవరు నచ్చుతారో వాళ్ళకి వేసుకుంటారు, అంతే కదా బాబు.
ఉమ్.
అంతే.
ఎవరిష్టం వాళ్ళదే, మనం ఎవరి కోసం చెప్పలేము.
ఉమ్. ఉమ్. మీకు అన్ని పథకాలు వస్తున్నాయమ్మా?
అది బాబు వస్తే ఇద్దరిలో ఎవరో ఒకరు వస్తారు.
ఉమ్.
వస్తే జగన్ బాబే వచ్చేస్తాడు, లేకపోతే ఈ బాబే వస్తాడు.
అంటే ఇప్పుడు ఇక్కడ వంగా గీత గారు పవన్ కళ్యాణ్, చిరంజీవి
ఇంక చాలా. గారు, మీరు ఈ పిఠాపురంలో ఎమ్మెల్యేగా ఎవరిని చూడాలనుకుంటున్నారు 2024లో?
అనుకుంటున్నారని ఈయన జగన్ అన్న అంటున్నారు.
జగన్ గారా? అంటే
మీరు గలస్ పార్టీయా ఈ పార్టీయా మీరు?
మేము ఏ పార్టీ కాదండి, మీరు ఏది చెప్తారో అదే చెప్పండి.
మీరు ఏది గెలుస్తారని చెప్తే అదే దాని గురించి మొత్తం బెటర్. మీరు ఏ పార్టీ గెలిచినా అన్నా బెటర్.
ఉమ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని చూడండి అంటున్నారు అందరూ.
ఆ.
అదే కదా చూడండి అని చెప్పుకుంటున్నారు.
మళ్ళా మీరు గీత గారికి వేస్తారా, పవన్ కళ్యాణ్ గారికి వేస్తారా?
ఎప్పుడు ఉందా ఇంట్లోనా? ఇప్పుడా? ఇప్పుడు ఇటుకేద్దామని చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వేద్దామని
ఆహా.
ఆయనకి వేద్దామని ఆయన ఒక అంక చూడాలి కదా,
అయి
రండి అలా.
కొత్తగా నిలబడ్డాడు కదా, అందుకోసం
అవు.
ఆ?
ఈసారి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకుంటారా?
అనుకుంటున్నాను.
పిఠాపురం నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేకి ఎవరిని చూడాలనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్.
ఎందుకు పవన్ కళ్యాణ్ గారే ఎందుకు?
పవన్ కళ్యాణ్ అంటే ఇంకా మనోడు ఒక రేంజ్ కదన్న. ఇప్పుడు కొత్తోడు కదా, ఒకసారి చూడాలని అంతే.
ఉమ్.
వంగా గీత గారు ఇక్కడ లోకల్లో ఉంటాం, మా సమస్య ఏమన్నా చెప్పగలుగుతాం. కానీ పవన్ కళ్యాణ్ అనేది హైదరాబాద్లో ఉంటాం, వాటికెళ్ళి చెప్పలేం కదా అని కొందరు అంటున్నారు పిఠాపురం వాళ్ళు.
అంటే ఇప్పుడు నీకు పవన్ కళ్యాణ్ ఇప్పుడు లేడు కదా, ఇప్పుడు మనోడు ఇంకో అతనితో పోటీ చేస్తున్నారు కదా, పోటీ చేసి మనోడికి ఇస్తారు కదా.
అంటే వర్మ గారు ఏమన్నా సపోర్ట్ చేయొచ్చు అంటారా పవన్ కళ్యాణ్ గారికి?
చేస్తారు చేస్తారు కంపల్సరీ.
అంటే దొరబాబు గారిని కాదని వంగా గీత గారికి సీట్ ఇచ్చారు కదా, దాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
అంటే ఏ విధంగా చూస్తుంటే మనకేం తెలుసు, అంటే అంత రెక్వాల్సి లేదు మనకి.
ఉమ్. అంటే దత్తపుత్రుడు అనేసి అంటున్నారు కదా,
అంటే పవన్ కళ్యాణ్
అంటే
దాని గురించి మీరేంటి అంటే ఇప్పుడు నిన్నటిదాకా నేను ఒంటరిగా పోటీ చేస్తాను, నేనే సీఎం అన్న పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వచ్చి నాకంత సీన్ లేదు, నేను సీఎం ఏంటి అనేసి అనటాన్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు మళ్ళీ ఒక 1000 కోట్లు 1500 1000 కోట్లు 1500 కోట్లు ముట్టినట్టు ఉన్నాయి, అందుకే నేనేంటి సీఎం అనేసి అంటున్నారు.
జయన్న జై సార్.
ఏదన్నా ఉంటే సింగిల్ గా వచ్చి సింగిల్ గా పోటీ చేయాలి కానీ ఇలా చంద్రబాబుతో కలవటం ఏంటని అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
అంటే
ఫైనల్ గా దత్తపుత్రుడు అంటాన్ని ఎలా చూస్తారు మీరు?
మేమైతే అలాగేం చూడమని, పవర్ స్టార్ పవర్ స్టారే, జై పవర్ స్టారే.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే యూత్ ఓట్లు మాత్రమే పవన్ కళ్యాణ్ భర్త, పెద్దల ఓట్లు అనేది కష్టం అని అంటున్నారు.
మా ఇంట్లో 5 ఓట్లు ఉన్నాయి, 5 ఓట్లు పవన్ కళ్యాణ్కి వెళ్తాం.
అంటే పొత్తులతో కాకుండా సోలోగా వచ్చింటే ఓటు వేసేవాళ్ళు, కానీ పొత్తులతో అంటే కొందరు నచ్చడం లేదు కదా.
నచ్చడం అంటే ఏం లేదు, పవన్ కళ్యాణ్కి వేస్తాం.
అంటే ఎంత మెజార్టీ రావచ్చు?
మెజారిటీ అంటే మన పిఠాపురం అయితే ఎమ్మెల్యే అయిపోతాడు కంపల్సరీ.
ఉమ్, ఉమ్.
చూడట్లేదు
వంగ గీత గారు ఏమైనా ప్రభావం చూపవచ్చు అంటావా పవన్ కళ్యాణ్ మీద?
అంటే చూస్తాం కదండి అవన్నీ. ఇప్పుడు ఒక ఛాన్స్ ఇస్తారు. ఇప్పుడు మనం జగన్ ముందు చూసాం, ఒక ఛాన్స్ ఇచ్చాం, ఏముంది? ఏమీ లేదు. ఇప్పుడు మనం మంత్ అయితే అంత ఉండేది, అప్పుడు 50 రూపాయలు ఉండేది క్వార్టర్. వీళ్ళు పెద్దలు. ఇప్పుడు ఎంత ఉంది? 150 రూపాయలు ఉంది. ఎలా కష్టపడితే అవుతారు అది? ఇదే చెప్పు మామూలుగా.
అంటే ఇప్పుడు తాగుడు అనేది తగ్గిస్తాననేమో జగన్ గారు అంటున్నారు, తాగటాన్ని పెంచడానని చంద్రబాబు గారు అంటున్నారు. ఇప్పుడు తాగడం అనేది తగ్గిస్తే మంచిదా లేకపోతే పెంచితే మంచిదా అంటారా రాష్ట్రానికి?
అలానే ఏం లేదు. ఇప్పుడు పొద్దుంచి కష్టపడేవాడనా సాయంత్రం ఒక క్వార్టర్ తాగాలి. ఆ క్వార్టర్ వచ్చే 150 రూపాయలు అయిపోయింది. మరి తర్వాత మళ్ళీ జగన్ వచ్చిన 200 అవ్వచ్చు, 300 అవ్వచ్చు. అప్పుడు ఎలా కష్టపడతాడు? ఆ తెచ్చుకుంటే ఒక 500 తెచ్చుకుంటాడు. 500 తెచ్చుకున్న దాంట్లో దీంట్లో 200 చెప్తే 300 అక్కడి నుంచి ఎవరికి ఇస్తారు ఇంట్లోని?
అంటే ఫైనల్ గా 2024లో మీరు సీఎం గా ఎవరిని చూడాలనుకుంటున్నారు?
సీఎం అయితే చంద్రబాబు కంపల్సరీ. మన ఏమో ఎమ్మెల్యే అయితే మన పిఠాపురం మాత్రం Pawan Kalyan.
Okay bro, thank you.
Thank you.
నా పిఠాపురం నియోజకవర్గంలో వైసీపీ తరఫున పోటీ చేస్తున్న వంగ గీత గారు గెలుస్తారా లేదా కూటమితో వస్తున్న జనసేన సంబంధించిన పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా?
లేదన్న, గీత గారే గెలుస్తారు.
అంటే పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ లేదా పిఠాపురంలో ఆయన వర్గీయులు కానీ ఎక్కువ ఉన్నారు కదా.
ఎందుకన్నా పవన్ కళ్యాణ్ రాజకీయం గురించి అంత అనుభవం లేదు. గీత గారు ఎప్పటి నుంచో ఉన్నారో, గీత గారే మాకు రావాలని, గీత గారే రావాలి ఎమ్మెల్యే. ఇక్కడ
గీత గారు అంటే గీత గారికి వస్తే ఎంత మెజార్టీ రావచ్చు అంటారు?
వస్తుంది 70,000 అలా వస్తుంది.
70,000.
మరి అంత లక్షల మీద ఏమి వచ్చింది, 70,000 80,000 టన్నులు నెగ్గుతారు గీత గారు.
అంటే ఇప్పుడు సీఎంగా ఎవరైనా చూడాలనుకుంటున్నారు?
సీఎం అయితే జగన్ అన్న.
అంటే 175కి ఎన్ని సీట్లు వచ్చే ఛాన్స్ ఉంటుంది అంటారు?
170 అంటే ఓన్లీ 150 అలా వస్తుంది.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ లీడర్ కదా, సో అయినా కూడా పిఠాపురంలో గెలిచే ఛాన్స్ లేదంటారా?
గెలిచే ఛాన్స్ అంటే ప్రజలు ఎలా ఉన్నారంటే ఇప్పుడు తెలుసు కదన్న, 50-50 ఛాన్స్ అంతే.
అంటే
మాకైతే గీత గారు రావాలండి.
అంటే చంద్రబాబు గారు సూపర్ 6 అనే పథకాలు చేసుకొచ్చారు కదా, సో అందరికీ నేను జగన్ గారి కన్నా ఎక్కువ సంక్షేమం ఇస్తానంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
ఏం చేస్తారన్నా జగన్ గారు? ఇప్పుడు జగన్ గారు మొన్న కరోనాలో మంచి పాపులారిటీ గారు జగన్ గారు ఏం చేశారు? శుభ్రంగా బ్రహ్మాండంగా ఈ కరోనాలో బెస్ట్ ఆఫ్ the award వచ్చింది ఆయనకి. నర్సుల్ని మామూలుగా డాక్టర్లు అందరూ పరిగెట్టించారు ఆయన. జనాలందరూ చనిపోతుంటే పవన్ కళ్యాణ్ ఈ ఎవరో మన పవన్ కళ్యాణ్ ఈ చంద్రబాబు నాయుడు ఎక్కడ ఉన్నారన్నప్పుడు శుభ్రంగా ఆయన చేశాడు బ్రహ్మాండంగాను జగన్.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ది ఎంత ఆధిపత్యం ఉండొచ్చు?
ఏయ్, ఏం అడుగుతున్నావురా నువ్వు? వర్గంలో పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా లేదా వంగా గీత గారు గెలుస్తారా పిఠాపురంలో?
అది పిఠాపురం గురించి అయితే మాకు చెప్పాలంటే మేము చెప్తున్నాం సార్.
ఉమ్,
పక్కా జగన్ సార్, మేమైతే
ఉమ్,
ఉమ్.
పక్కా జగన్కి వేస్తాం ఒకటి.
ఉమ్,
ఈసారి పవన్ కళ్యాణ్ గారు వస్తే పిఠాపురాన్ని చాలా అభివృద్ధి చేస్తా అంటున్నారు కదా.
ఆడవడండి ఆయన ఎవరో మాకు తెలియదు,
ఆ?
ఉమ్,
అంటే పవన్ కళ్యాణ్ ఎవరో తెలియదా?
మాకు తెలియదు సార్. సినిమా ఫీల్డ్ అయితే తెలుసు కానీ రాజకీయ ఫీల్డ్ అయితే ఆయన ఎవరు తెలము
ఉమ్.
ఏందన్న అంత మాట అన్నారు?
అంతే సార్ మాకు తెలిసినంత అయితే.
ఆ,
సినిమా ఫీల్డ్ అయితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ నేను, కానీ ఓటైతే జగన్కి.
ఆ, ఓకే.
అంటే నాకు ఓటేయండి అని ఆయన అర్థిస్తున్నారు కదా.
ఆయన చెప్తున్నాడు, అవును ఓటేమన్నాడు, ప్రశాంతంగా బయటకు వచ్చాడు,
ఉమ్,
ఉమ్, అవు.
ప్రశ్నించాలి కదా. బీజేపీ టీడీపీ దేనికి ఇంత పొత్తులు?
ఉమ్, టీడీపీ.
ఉమ్.
పొత్తు లేక నువ్వు పోటీ చేయలేవా? నా దగ్గర డబ్బులు లేవు అంటున్నాడు.
ఆ, ఓకే.
ఓన్లీ డబ్బులు లేవు సరే, నీ జెండా నువ్వు మోసుకోవాలి కదా, పక్క జెండాలు ఎందుకు నీకు రాజకీయం?
ఆ, ఉమ్,
మేమైతే సార్ మేము నిజం చెప్తున్నాము, మేమైతే జగన్కే ఓటు,
ఆ. అంటే సోలోగా పవన్ కళ్యాణ్ గారు వచ్చింటే వేసేవాళ్ళ?
బంగారులో గెలిపించాం.
ఆ,
అంటే నేను 2024 అదే 2019లో వచ్చాను, కానీ నన్ను ఎవరు గెలిపించలేదు, నన్ను కూడా గెలిపించలేని వాళ్ళని నేను ఎలా నమ్మాలి అనేసి అంటున్నారు కదా.
నమ్మలే అన్నది నువ్వెందుకు పోటీ చేస్తావు? ఇంకా నువ్వెందుకు పోటీ చేస్తావు?
ఉమ్, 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 ఉమ్,
చేయాలి కదా పోటీ, కరెక్ట్గా నిలబడాలి కదా.
ఉమ్,
కరెక్ట్గా నిలబడినప్పుడు మనం చేసేదేమో.
ఉమ్, ఉమ్,
నువ్వైతే జగన్కి. ఇప్పుడు ఆయన ఒక్కడి మీద ముగ్గురు పడుతున్నారు,
ఉమ్,
ఉమ్,
ఒక్కడే పోటీ చేసి ఆయన నమ్ముతామా ముగ్గురిని నమ్ముతామా? ఎవరి పరిపాలింటారు పాలన?
ఉమ్,
అదే.
పవన్ కళ్యాణ్ నడిపిస్తాడా, నరేంద్ర మోడీ నడిపిస్తాడా, చంద్రబాబు నడిపిస్తాడా?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరు నడిపిస్తాడు పాలన? వాళ్ళని నమ్ముతారు మనం.
అంటే రాజకీయాల్లో కూటములు కొత్త కాదు, చంద్రబాబును ఓడించడానికి కూడా అప్పట్లోనే రాజశేఖర్ రెడ్డి కూటమితో వచ్చారు కదా అన్న.
చంద్రబాబు నాయుడికి అంత దమ్ము ఉంటే మాత్రం, చంద్రబాబు నాయుడికి అంత దమ్ము ఉంటే ఇన్ని కోటలు ఎందుకు పెట్టుకుంటాడు?
ఉమ్,
చంద్రబాబు జనం చంద్రబాబు నాయుడు పోతుంది కదా.
ఉమ్,
ఉమ్,
అంత దమ్ము లేని అడిగే లేదు దమ్ము.
ఉమ్,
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 ఇంకా ఆయన ఏం చెప్తారు? మేమైతే శాస్త్రం మేము అంతకంటే ఎక్కువ మాట్లాడలేము,
ఆ,
ఉమ్,
ఆ,
చెప్పలేము.
ఉమ్.
ఆ.
మేమైతే జగన్కే ఓటు.
అంటే ఇక్కడ నియోజకవర్గంలో మరి వంగా గీత గారికి ఎంత మెజార్టీ రావచ్చు అంటారు?
వంగ గీత మీద అంటే చెప్పలేము సార్.
పార్టీ.
ఉమ్,
ఉమ్,
వంగ గీత అంటే మేము చెప్పాలంటే మేము చెప్పలేము సార్.
ఉమ్, ఉమ్,
వంగ గీత గారు ఇప్పుడు ఎమ్మెల్యే కింద నిలబడంటే పిఠాపురం నియోజకవర్గంలో ఎంపీ కింద కదా, ఎంపీ కింద ముద్రగడ పద్మనాభం వేసారు.
ఉమ్, ఉమ్,
చూద్దాం రిజల్ట్ ఎలా కొట్టమంటారు చెప్ప.
ఉమ్, ఉమ్. అంటే ముఖ్యమంత్రి గారి నుండి మీరు ఎటువంటి అభివృద్ధి కోరుకుంటున్నారు?
ముఖ్యమంత్రి గారు అయితే మాకు జగన్మోహన్ రెడ్డి కావాలి సార్.
ఉమ్.
ఉమ్. అన్న,
ఆయనకి 175కి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
సీట్లన్నీ వచ్చేస్తే నేను చెప్పలేను, కనీసం ఒక 100 సీట్లు కన్నా సీఎం అయితే అయినా అవుతుంది.
ఉమ్, ఉమ్,
చాలా పథకాలు ఇచ్చారు కదన్న, అవి ఏమన్నా అమలు చేశాడా?
100 సీట్లు కన్నా ఎవరు చేసాడు కాబట్టి కదా సార్ చెప్తున్నాను, మాకు అమలు పరిచే అందుకనే చెప్తున్నాను.
ఉహు. అంటే అంతకన్నా డబల్ చంద్రబాబు గారు ఇస్తాను అంటున్నారు కదా.
ఎవరు ఆయన గ్యారంటీ, ఆయన లైఫ్ మా ఇంకే గ్యారంటీ లేదు.
ఆ, ఆ.
ఇంకా ఆయన చెప్పు నువ్వు ఏం చెప్తావు చెప్పండి.
ఉమ్.
ఒకటే మాట,
అంటే ఫైనల్గా 2024 సీఎంగా మా జగన్ గారిని.
జగన్ గారే వస్తారు ఆయన కంపల్సరీ.
ఇక్కడ వంగ గీత గారు.
మనం ఏదో చెప్పేసుకుంటాం,
ఉమ్.
ఆ, ఓకే.
నాకు ఇది కావాలా, నాకు అది కావాలి, ఇది కావాలని చెప్పేసుకుంటాం.
ఓకే.
మన మనసు కట్టుకు మనం గెలిచేస్తానంటే వాళ్ళు చెప్పేసుకుంటే గెలిచారు.
ఆ, ఓకే.
మన మనసు మనం ఇయ్యాల, ఓటర్లు మనం ఇస్తే కానీ వాళ్ళు చేసేది ఏమీ లేదు.
ఎస్.
ఆ పథకాల్లోకి వచ్చింది
ఓకే.
మనకు నమ్మి మనకి ఇది ఎత్తే అభివృద్ధి జరుగుతుంది, ఇది ఎత్తే మన న్యాయం జరుగుతుంది మనం అనుకుని మనం ఎత్తే కానీ వాళ్ళు గెలుస్తారు. కానీ వాళ్ళ వాళ్ళు చెప్పుకునేది మళ్ళీ మళ్ళా మనుషులే. కాకపోతే మనకి రాజకీయం ఎంచుకోవడం ఏమన్నంటే మన మనస్సాక్షి ఉండాలి. అది సార్ నాకు చెప్పేది.
ఓకే అన్న, thank you.
ఓకేనా?
వర్గంలో ఎమ్మెల్యేగా మీరు ఎవరిని చూడాలనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ ఎక్కుతాడు.
అంటే పవన్ కళ్యాణ్ గారే ఎందుకు?
అంటే పవన్ కళ్యాణ్ అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఒకసారి చూశారు, అభివృద్ధి ఏం జరగలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వస్తారు కాబట్టి ఇక్కడ అతికొస్తున్న పార్టీ అధినాయకుడు కాబట్టి ఈ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్కి ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. గ్యారెంటీగా 100% సూర్యులు ఎక్కుతారు.
ఎంత మెజార్టీ రావచ్చు అంటారు?
వాళ్ళ ఆరోగ్యం ప్రకారంగా అయితే 70-80 వేలు 80,000 ఓటు మెజార్టీ రావచ్చు అంటున్నారు.
అంటే ఈసారి ఇరువైపులా కూడా ధన ప్రవాహం అనేది పిఠాపురంలో చాలా ఎక్కువగా ఉంటుంది.
పవన్ కళ్యాణ్ ముందు అయితే డబ్బులు ధనబలం ఏం చేయదు.
అంటే మీరు రోడ్ల వ్యవస్థ కానీ ఈ వ్యవస్థ కానీ ఎలా ఉంది?
అది మరీ దరిద్రంగా ఉన్నాయి తమ్ముడు. రోడ్ల వ్యవస్థ కానీ మామూలుగా అన్ని కూడా రేట్లు కానీ అన్ని చాలా దరిద్రంగా ఉన్నాయి. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అభివృద్ధి అన్నది ఏం జరగలేదు అసలు.
పవన్ కళ్యాణ్ గారు కూటమితో వస్తున్నారు కదా, సోలోగా వచ్చింటే బాగుండేదా కూటమితోనే బెటర్?
కూటమితో వచ్చిన వాళ్ళకే బాగున్నదని అనుకుంటున్నాను.
జగన్ పాలన ఎలా ఉంది?
బాగాలేదు చెప్తారు కదా.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న కేవలం జగన్ గారిని వ్యతిరేకిస్తున్నారు తప్ప చంద్రబాబు గారిని ఒక మాట కూడా అనట్లేదు.
అంటే ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి ఏం లేక నెక్స్ట్ ఏంటంటే అతను కూడా జైలుకి పంపించడం, ఇలాంటివన్నీ కొంచెం టార్చర్లు పెట్టడం, అలాంటి వాళ్ళని కొంచెం బాగా వ్యతిరేకిస్తున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి.
పవన్ కళ్యాణ్కి యూత్ ఓట్లే కాకుండా పెద్దల ఓట్లు కూడా పడతాయా?
పడతాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అంటే సినిమా హీరో కాబట్టి అందరికీ బాగా తెలుసున్న వ్యక్తి, సినిమా యాక్టర్గా కూడా. రాజకీయం కంటే ముందు సినిమా యాక్టర్గా అంటే పవన్ కళ్యాణ్ సినిమా అంటేనే పవన్ కళ్యాణ్ సినిమా వచ్చిందన్నారంటే పొలోమని ఎగసిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. లేడీస్ ముసలోళ్ళు 70 సంవత్సరాల వయసు నుంచి 15 సంవత్సరాల కుర్రాడు వరకు కూడా జై పవన్ కళ్యాణ్ అని అంటాడు సినిమా రిలీజ్ అవుతుంది.
అంటే ఇప్పుడు ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు అయ్యే ఛాన్స్ లేదంటున్నారు కదా.
అంటే సినిమా
అంటే మరి ముఖ్యమంత్రి అవడానికి ఛాన్స్ అంటే 21 సీట్లకి 21 సీట్లలో ముఖ్యమంత్రి అవుతాడన్నది నేను అనుకుంటలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేస్తాడు, పక్కన ఉంటాడు. ఈ పీరియడ్కి అయితే 2029లో ఒకవేళ ఈ అనుకున్న 25 సీట్లు వచ్చి రేపు పొద్దున ఇంకా సీట్లు పెంచుకోవచ్చు, లేదా ఒంటరిగా పోటీ చేయొచ్చు. అతనే సీఎంగా మామూలు ఒంటరి పార్టీ పెట్టి మామూలుగా పొత్తు లేకుండా పోటీ చేయొచ్చేమో అని అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు జగన్ గారిని వ్యతిరేకించడానికి గల కారణం ఏంటి?
జగన్ గారు వ్యతిరేకించిన కారణం ఏంటంటే జనాలు వ్యతిరేకించడం ఏంటంటే అభివృద్ధి ఒకటి లేదు, రేట్లు పెరిగిపోయాయని, తర్వాత ఎక్కడికక్కడ కొంచెం అదే ఇబ్బంది, పని లేబర్కి సరైన పని లేకపోవటం, తర్వాత రేట్లు పెరిగిపోతాం. 600 తెచ్చుకుంటాం అనుకోండి, 250 రూపాయలు మందు వేయటం, ఆ ఉల్లిపాయలు అవి కొనుక్కున్నారంటే 200 పోతాం, ఇంటికి 100 150 వెళ్తాం, కొంచెం ఇబ్బంది వచ్చింది బాగా.
అంటే ఇప్పుడు 21 సీట్లో కూడా టీడీపీ వాళ్ళు వచ్చేసి జనసేనలోకి వచ్చి జనసేన తరపున పోటీ చేస్తున్నారు కదా. అలా చూసుకుంటే టీడీపీ వాళ్ళే పోటీ చేసినట్టు కానీ కొత్తగా వచ్చిన జన సైనికులకి కానీ జనసేన అభ్యర్థులు కానీ ఏం సీట్లు ఇవ్వట్లేదు కదా, దాన్ని మీరేమంటారు?
అంటే ఇప్పుడు టీడీపీ నుంచి పోటీ చేసినా జనసేన నుంచి పోటీ చేసినా ఇందులో వాళ్ళు అందులోకి, అందులో వాళ్ళు ఇందులోకి వచ్చారు మొత్తం. అంటే కొత్తగా కానీ ఏమి లేదు, కానీ ఇలా మాకు ఏ పార్టీ నుంచి అదే అలాగే కదా మారుతున్నారు. వైసీపీ నుంచి వచ్చినా ఇక్కడ జనసేన టికెట్ ఇస్తున్నారు, జనసేన నుంచి వెళ్తే టీడీపీ నుంచి వెళ్తే వైసీపీ టికెట్ ఇస్తున్నాడు. అంటే ఇక్కడ ఏంటంటే క్యాండిడేట్ ఎవరైతే మంచివాడు ఉన్నదో అని చూసి టికెట్లు ఇచ్చుకుంటారు.
అంటే డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ దగ్గరకు రాకుండా చంద్రబాబు దగ్గరకు వెళ్ళి చంద్రబాబు త్రూ జనసేనలోకి వస్తున్నారు కానీ డైరెక్ట్గా జనసేనలోకి రావట్లేదు కదా. అప్పుడు టీడీపీ కోవట్లు అవుతారు తప్ప జనసేన అభ్యర్థులు.
అలా అలా కాదండి. ఇప్పుడు జనసేన నువ్వు ఏమంటావు అంటే టీడీపీ చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి జనసేన వస్తాడు అంటారు. అలా అని కాదు, డైరెక్ట్ ముందు పవన్ కళ్యాణ్ తోటి మాట్లాడుకున్న తర్వాత అప్పుడు చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్తున్నారు తప్ప ముందుగా మాట్లాడుకుంటే మాత్రం ఏమవుతుంది. ఇద్దరు ఒకటే కాబట్టి ముందు పెద్ద ఉన్నాడు కాబట్టి ఆయన సలహా తీసుకుని అప్పుడు ఈయన దగ్గరికి వస్తున్నారు అంతే.
ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే పిఠాపురం ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది?
బాగా అభివృద్ధి జరుగుతుందని మేము అదే కోరుకుంటున్నాం తమ్ముడు. ఎందుకంటే మా నియోజకవర్గంలో మాది పిఠాపురం నియోజకవర్గం బాగా కొంచెం వెనకబడి ఉంది. అంటే గుళ్ళే గోపురాలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి, కానీ డెవలప్మెంట్ చేసి నాదు లేడు ఇప్పుడు వరకు కూడా పిఠాపురానికి.
ఒక పర్యాటక ప్రాంతంగా చేస్తారు.
ఆ ప్రాంతం మాకు ఇక్కడే బీచ్ దగ్గరగా ఉంది. ఇప్పుడు కాకినాడ చూడండి, ఎన్టీఆర్ బీచ్ ఉంది. గతంలో చిరంజీవి మినిస్టర్ ఉన్నప్పుడు చాలా కొంచెం అభివృద్ధి అక్కడ ఎమ్మెల్యే వాళ్ళ బాగా చేశారు. బాగా ఇప్పుడు ఉప్పాడ ఫిషింగ్ హార్బర్ కూడా వస్తుంది ఇక్కడ లోకల్గా, మినీ ఫిషింగ్ హార్బర్ వస్తుంది. పిఠాపురం గుళ్ళు ఉన్నాయి, పిఠాపురం బాగా గుళ్ళు ఉన్నాయి. కుక్కుటేశ్వర స్వామి గుడి అని, దత్తాత్రేయ స్వామి గుడి అని, తర్వాత అలా దేవస్థానాలు ఉన్నాయి. మొన్న లేటెస్ట్గా పవన్ కళ్యాణ్ కూడా అన్నాడు, నన్ను ఎక్కించండి, ఒక 500 కోట్లు కేంద్రం నుంచి తెప్పించి మామూలు చిన్న కాశీని చేస్తున్న పిఠాపురం అని పవన్ కళ్యాణ్ కూడా అంటాం ఆలోచించాం. అది జరిగిద్దామని అనుకున్నా, అది జరిగితే మాకు కొంచెం చాలా ఆనందం ఉంటుందని అలాగే.
పవన్ కళ్యాణ్ గారికి వర్మ గారు ఏమైనా సపోర్ట్ చేయొచ్చా, లేదంటే ఇండిపెండెంట్ గా పోటీ చేయొచ్చా?
ఇండిపెండెంట్గా సపోర్ట్ ఆల్రెడీ సపోర్ట్ చేస్తున్నారు కదా ఆయన, ఆయనే పెద్దవారు వెళ్తున్నారు పవన్ కళ్యాణ్ ఎక్కించుకోవాలని. నేను యాక్చువల్గా అయితే మేము టీడీపీ కార్యకర్తమా, కాకపోతే వరం గారు ఏమన్నారంటే ఇప్పుడు ప్రజెంట్ మనం జనసేనకు సపోర్ట్ చేయాలా, మరి రెండు పార్టీలు కలిసే కాబట్టి ఆయన జనసేన పవన్ కళ్యాణ్ మన అధిక మేధావితో నెగ్గించుకోవాలని ఆయన క్యాంపెయినింగ్ చేస్తున్నారు. ఆల్రెడీ ఊరు ఊరు తిరుగుతున్నారు, పవన్ కళ్యాణ్ ఓటు వేయాలని చెప్తున్నారు కూడా.
వంగా గీత గారు పవన్ కళ్యాణ్ మీద ఏమైనా ప్రభావం ఉండొచ్చా?
అంటే.
మీరు ఆంధ్రప్రదేశ్కి నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు అవ్వాలనుకుంటున్నారు?
జగన్ అవ్వాలనుకుంటున్నాను.
ఎందుకన్నా జగన్ గారు ఎందుకు?
జగన్ గారు ఎందుకంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు అన్నీ కోరుకుంటే మనం 2009 నుంచి కూడా ఆ నాన్నగారి పాలన నుంచి కూడా జగన్ గారి, ఆ నాన్నగారి పేరు మీద జగన్ గారి బాగున్నాయి. ఇప్పుడు
అంటే ప్రతి ఇంటికి పథకం రావట్లేదు, కేవలం వైసీపీ వాళ్ళకే వస్తున్నాయి అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
కాదండి, అంటే అందరికీ అవకాశం ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ సంక్షేమ పథకాలు అందే వాళ్ళందరూ కూడా అందుతున్నాయి.
ఉమ్,
పథకాల వల్ల అయితే ఇబ్బంది ఏమీ లేదు. కానీ జనాలు పెదాపుని ఏమనుకుంటారంటే ఇప్పుడు ఎవడో వచ్చాడు నెక్స్ట్ ఏది ఇస్తారని అనుకుంటారు తప్ప, కానీ అన్నీ కరెక్టే చేయడు.
ఉమ్, ఉమ్,
అందులోనే వేస్తారంటే దానికి ఏంటంటే మళ్ళీ రేపు మళ్ళీ రాని వాళ్ళకి మళ్ళీ వస్తాయని మళ్ళీ వేయచ్చు కదా, మారచ్చు కదా వాళ్ళు ఓటైనాకి, అది కూడా అనుకోవచ్చు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు పథకాలన్నీ కూడా ఫస్ట్ ఇచ్చినవన్నీ ఉండే కొంది తీసేసుకుంటూ వస్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి? ఎందుకు తీస్తున్నారు అంటారు? ఏదో ఒక కారణం చెప్పేసి తీసేస్తున్నారు కదా, దాని గురించి మీరు ఏం చెప్తారు?
దానికి అంటే తీసేయడం అంటే దానికి ఏంటంటే ఇప్పుడు చాలా మంది ఏంటంటే కొందరు ఇప్పుడు 45 సంవత్సరాలు లేని మనిషికి ఆధార్ కార్డులు ఏమి మార్చుకున్నానని ప్రెజర్ పెట్టారు. చాలా మంది మార్చుకున్నారని తీసేయడం పార్టీలో కూడా జరుగుతున్నాయి, కామన్.
ఉమ్, ఉమ్,
మన పార్టీలో కూడా మన పార్టీ మనుషులు కూడా తీయించేస్తున్నారు.
ఉమ్,
అక్కడెక్కడ చేయించుకుంటే నాయకులు సంబంధం లేదు ఏమిని, అవి మామూలు ఎక్కడైనా.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే చంద్రబాబు గారు జనాన్ని సోమరబోతులు చేస్తున్నారు, నేను వస్తే ఎక్కువ పథకాలు ఇస్తాను, అదేవిధంగా సంశుద్ధి అభివృద్ధి కూడా చేస్తాను అంటున్నారు కదా. ఉమ్,
అభివృద్ధి అంటే ఇంక మన ఆటోలు బస్సులు ఏమి నడవు. ఇంకా పైనుంచి ఎలకాపురం అది మన పల్లెటూరులో ఎక్కలేదు ఇప్పుడు వచ్చి, ఇంకా పైనుంచి తిరగాలి జనాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఇప్పుడు మేము ఇప్పుడు దా ఫ్లైట్ ఎక్కలేదు, ఎలకాపురం ఎక్కలేదు, ఇప్పుడు పైనుంచి తిరగాల. మరి ఇప్పుడు దా కింద అంటే ఆటో ఎక్కువ, మా ఊరికి తుని బస్సు ఎక్కాల, ఇప్పుడు ఏం పైనుంచి తిరగాలి లోకల్లో కూడా ఇంకా.
ఉమ్, ఉమ్.